Hi all, first time నేను అండ్ ఆల్సో మా అపార్ట్మెంట్లో ఉండే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక తోటకైతే వెళ్ళాము. అది ఏంటో తోట కాదండి, రోజా పూల తోట అన్నమాట. చాలా బాగుంది. మామూలుగా అక్కడ రోజా పూలు ఆ, కోసి అమ్ముతూ ఉంటారనమాట. మనం బయట కొంటే అంత ఫ్రెష్గా ఉండవు అండ్ ఆల్సో చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, ఇక్కడైతే బాగుంటాయి. దట్టు మన అపార్ట్మెంట్కి దగ్గర అని చెప్తే మేమందరం అయితే వెళ్ళామన్నమాట. వెళ్తూ ఉంటేనే మధ్యలో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. బట్ వర్షంలోనే మేము ఆ flowers అనేటివి కోసేసుకొని త I mean తెచ్చేసుకున్నాం అనమాట. సో ఆ వర్షంలో చూస్తూ ఉంటే ఆ తోట ఇంకా చూడాలనిపించింది. చాలా వరకు కొన్ని అయితే కోసేశారు. మేబీ చెట్టుకు నిండుగా ఉంటే ఇంకెంత బాగుండేదో అని అనిపించింది. సో మొత్తానికైతే కోసేసుకొని ఇంటికి తెచ్చుకున్నామన్నమాట. చూడండి flowers ఎంత బాగున్నాయో కదా, మీకు కూడా నచ్చాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ని subscribe చేసి లైక్ చేయండి. Thank you, bye.